నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లో భూవనేష్ రియల్ ఎస్టేట్ నూతన కార్యాలయం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ విచ్చేశారు. ముందుగా మంత్రికి భూవనేష్ రియల్ ఎస్టేట్ అతిథులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ చేతుల మీదుగా నూతన కార్యాలయాన్ని ప్రారంభించి నిర్వాహకుల్ని అభినందించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. రోజు రోజుకి రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకుంటోందన్నారు. నెల్లూరు నగరం స్మార్ట్ సిటీగా మారుతున్న తరుణంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈ రంగం వైపు అధికంగా రాణిస్తున్నారన్నారు. భూవనేష్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మరింత అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణతో పాటు టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
సులగ్నే సావధాన.
నమస్కారాలండి. ఈరోజు మాగుంట లేఅవుట్లో భువనేష్ లైఫ్ స్పేసెస్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క ఆఫీస్ని ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది.
కొద్దిగా కొద్దిగా వెనకరా, కొద్దిగా వెనకరా.
ఈరోజు ఎవరైతే దీని యొక్క ఓనర్ బాబురావు గారు ఉన్నారో వారు ఈ వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే చాలా important real estate. Real estate develop అయితేనే అన్నీ డెవలప్ అవుతాయి, ఒకదాని తర్వాత ఒకటి డెవలప్ అవుతాయి. నా portfolio municipal and urban. Municipal అంటే ఏదైతే మున్సిపల్ ఏరియా ఉందో దాంట్లో డెవలప్ చేయటం, అర్బన్ డెవలప్మెంట్ ఏరియా అంటే ఫర్దర్గా అర్బన్ ఏరియాస్ని డెవలప్ చేస్తూ ప్రజలకు సౌకర్యాలు ఇవ్వటం. వీటిల్లో రాష్ట్ర ఆదాయం పెరగాలంటే రియల్ ఎస్టేట్ పెరగాలి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా పెరిగితే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ జరుగుతాయి, దాని మీద బిల్డింగ్లు కడతారు. బిల్డింగ్లు కట్టినప్పుడు మళ్ళీ దాని మీద ప్రభుత్వానికి, మున్సిపాలిటీకి ఎవ్రీ ఇయర్ రకరకాల రూపంలో ట్యాక్స్లు వస్తుంటాయి. ఈ విధంగా ప్రభుత్వ ఆదాయం పెరగాలంటే ఏ రాష్ట్రానికైనా ఎక్కడైనా రియల్ ఎస్టేట్ ఎంకరేజ్ చేయాలి. అందుకనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రియల్ ఎస్టేట్ని బాగా ఎంకరేజ్ చేయండి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయండి అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మినిస్టర్ ఉన్నప్పుడు ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చాను.
అయితే దాన్ని గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దాన్ని నిర్విరామం చేసి ఇచ్చేసింది. మళ్ళీ యాక్చువల్గా ఇప్పుడు రివైజ్ చేశాను. అంటే ఐదు ఫ్లోర్లకు ఉంటేనే పర్మిషన్ ఇస్తున్నారు. నేను ఇప్పుడు యాక్చువల్గా చాలా క్లియర్గా చెప్పాను, ఎన్ని ఫ్లోర్లు ఉన్నా అది ఇరవై అయినా ముప్పై అయినా నలభై అయినా మీ రూల్స్ ప్రకారం ఆన్లైన్లో ఇచ్చేయమన్నాను. ఎవరికైనా క్యాట్ సాఫ్ట్వేర్ ఉంటే దాంట్లో సబ్మిట్ చేస్తే డేటా విత్ ఇన్ వన్ మినిట్లో అప్రూవ్ వస్తుంది. అధికారులు ఒక పదిహేను రోజుల్లో వాళ్ళు వెరిఫై చేసుకుంటే ఓకే, వెరిఫై చేసుకోకుంటే అది డీమ్. లేఅవుట్లు అయితే వన్ మంత్లో డీమ్. దీని మీద ఈ మధ్య స్పెషల్గా డ్రైవ్ చేస్తున్నాను, చేయడం జరుగుతుంది. దానివల్ల ప్రజలు యాక్చువల్గా ఈ బిల్డింగ్ అప్రూవల్ కానీ లేఅవుట్ అప్రూవల్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక ట్రాన్స్పరెంట్గా ఉండే. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు, ప్రతి వ్యాపారస్తుడు తన వ్యాపారాన్ని బాగా విస్తరిస్తే ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని. అందువల్ల వీరు రాబోయే రోజుల్లో వందలే కాకుండా వేలలో మందికి ఉద్యోగాలు కల్పించేటట్టుగా వీళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా వృద్ధి చెందాలని నేను మనసు.